ఎన్నో మహత్తరమైన మెస్మరైజింగ్ క్యారెక్టర్లు చేసిన మన హీరోలు లాయర్ పాత్రల్లో కూడా చెలరేగి ప్రేక్షకులను, సినీ అభిమానులను సంతోషపరిచారు అనటంలో అతిశయోక్తి లేదు. ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి గారే కాకుండా నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా లాయర్ పాత్రలో చెమటలు పట్టించారు. లాయర్ విశ్వనాథ్ 1978 నవంబరు 17న విడుదలైన ఈ చిత్రం. దర్శకుడు ఎస్టీలాల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నటరత్న నందమూరి తారక రామారావు, జయసుధ నటించారు. రవిచిత్ర ఫిల్మ్స్ నిర్మాణ సంస్థ పై వైవీరావు నిర్మించారు. సత్యం సంగీతం సమకూర్చారు. ఈ చిత్రం విశ్వనాథ్ 1978 అనే హిందీ చిత్రానికి రీమేక్. నటరత్న ఎన్టీఆర్ లాయర్ పాత్రలో అద్భుతంగా నటించారు. కథ విషయానికి వస్తే విశ్వనాథ్ ఎన్టీఆర్ ఒక మధ్యతరగతిక కుటుంబీకుడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేస్తుంటాడు. అత్యాచారం, హత్య ఆరోపణలపై పారిశ్రామికవేత్త జీఎన్కే ప్రభాకర్ రెడ్డి కుమారుడు శరత్ బాబు అతని అనుచరుడు శ్రీలంక మనోహర్కు జీవిత ఖైదు వేయిస్తాడు. ప్రభాకర్ రెడ్డి కూడా అన్ని రకాల నేర కార్యకలాపాలకు పాల్పడే అండర్వరల్డ్ డాన్ అని నగరంలో చాలామందికి తెలియడు. ప్రతీకారం తీర్చుకోవడం కోసం అన్ని రకాల పన్నాగాలను పన్ని విశ్వనాథ్ను లంచం కేసులో ఇరికించి స్వల్పకాలిక జైలు శిక్ష పడేలా చేస్తాడు. అతను విడుదలై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకుని చట్టాన్ని తన చేతిలోకి తీసుకుని జీఎన్కే వ్యాపార ప్రయోజనాలపై క్రమపద్ధతిలో దాడి చేయడం మొదలుపెడతాడు. తద్వారా జీఎన్కేకు వ్యతిరేకంగా యుద్ధాన్ని మొదలుపెడతాడు. ఈ పనిలో అతడికి కచేరీ కొండయ్య, సత్యనారాయణ సహాయం చేస్తాడు. లాయర్గా ఎన్టీఆర్ గారు బాగా చేశారు. ఎన్టీఆర్ గారే కాకుండా సూపర్ స్టార్ కృష్ణగారు కూడా లాయర్ పాత్రలో శబాష్ అనిపించిన సినిమా బ్రహ్మాస్త్రం 1986లో వచ్చిన యాక్షన్ చిత్రం. శ్రీ ధైర్యలక్ష్మి పిక్చర్స్ పతాకంపై డి కాశీ విశ్వనాథరావు నిర్మించాడు. జి రామమోహనరావు దర్శకత్వం వహించాడు. ఇందులో కృష్ణ, విజయశాంతి ప్రధాన పాత్రల్లో నటించారు. చక్రవర్తి సంగీతం సమకూర్చాడు. ఈ చిత్రం బాక్సాఫీసు వద్ద హిట్టుగా నమోదైంది. కథ విషయానికి వస్తే ఈ సినిమా న్యాయశిష్యుడు బ్యారిస్టర్ విద్యాసాగర్తో ప్రారంభమవుతుంది. దోషికాని వ్యక్తిని కాపాడటానికి ఎంతకైనా తెగించేవాడు. దీని ప్రకారం అతను కోర్టు హాల్లో బహిరంగంగా విషం తాగడం ద్వారా మరణానికి ముప్పు ఉన్న కేసులో విజయం సాధిస్తాడు. విద్యాసాగర్ ప్రత్యర్థి అయిన న్యాయవాది పార్థసారథి అతని విజయాన్ని ఎల్లప్పుడూ ద్వేషిస్తాడు మరియు వృత్తిపరంగా అతన్ని ఎదుర్కోవాలని లక్ష్యంగా పెట్టుకుంటాడు. విద్యాసాగర్ తన సహచరుడు ఇన్స్పెక్టర్ జగన్నాథం సోదరి జయను ప్రేమిస్తాడు. విద్యాసాగర్ను కలవరపెడుతున్నది అతని అంధ సోదరి జ్యోతి. ఆమెపై అతను ప్రేమలో పడ్డాడు మరియు ఆమె ప్రస్తుతం ఒక అంధ పాఠశాలలో నివసిస్తుంది. అంతేకాకుండా దుర్మార్గపు పారిశ్రామికవేత్త నాగరాజు విద్యాసాగర్ సన్నిహితులలో ఒకరు. ఒకసారి జయ బాధితురాలు అనురాధను ముందుకు తీసుకువెళతాడు. ఆమెను నాగరాజు ఒక బిడ్డకు జన్మనిచ్చిన తరువాత మోసం చేశాడు. విద్యాసాగర్ అతనిపై కేసు నమోదు చెయ్యగా ప్యానెల్ వ్యూహాత్మకంగా ఆ బిడ్డ నాగరాజు సంతానమని ఆధారాలను అందిస్తుంది. అందువల్ల నాగరాజు జరిమానా చెల్లించి సంగీతాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. అక్కడి నుండి ప్రతీకారం తీర్చుకోవడానికి అతను ఒక అవకాశం కోసం ఎదురుచూస్తాడు. కోర్టులో అడుగుపెట్టేలా చేస్తాడు. తన వివాహానికి ముందు రాజా తన గ్రామానికి నడిచాడు. అక్కడ అతను కొంతమంది గూండాల నుండి పిచ్చిలక్ష్మిని పొంది తన గదిలో ఆమెకు ఆశ్రయమిచ్చాడు. అతను వెళ్లిన వెంటనే ఎవరో ఆమెను చంపారు. దానిని నమ్మి విద్యాసాగర్ తన దర్యాప్తును ప్రారంభించి తన గాజు కన్నును పొందడం ద్వారా హంతకుడు ఒక కన్ను కోల్పోయాడని క్లూ పొందుతాడు. సమాంతరంగా గోపన్న రాజాను చంపడానికి జైలులోకి చొరబడ్డాడు. కాని తాను జ్యోతి జీవిత భాగస్వామి అని మరియు అతని సద్గుణమని తెలుసుకుని వెనుకబడిపోతాడు. ఇప్పుడు విద్యాసాగర్ నాగరాజుపై అనుమానం కలిగియుంటాడు. కాబట్టి తెలివితో విచారణ సమయంలో తన నేరాన్ని బయటపెడతాడు మరియు దుండగుడి పారిపోతాడు. చివరికి గోపన్న నాగరాజును చంపుతాడు మరియు విద్యాసాగర్ అతన్ని నిర్దోషిగా ప్రకటిస్తాడు. చివరికి విద్యాసాగర్ అండ్ జయ వివాహంతో సినిమా సంతోషంగా ముగుస్తుంది. సూపర్ స్టార్ కృష్ణ లాయర్గా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఎన్టీఆర్, కృష్ణగారే కాకుండా నటభూషణ్ శోభన్బాబు గారు కూడా లాయర్ పాత్రలో జీవించేశారు. శ్రావణ సంధ్య 1986 జనవరి 9న విడుదలైన తెలుగు చలనచిత్రం. శ్రీ కామాక్షి కమర్షియల్స్ బ్యానర్ కింద డి శివప్రసాద్ రెడ్డి నిర్మించిన ఈ సినిమాకు ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. శోభన్ బాబు, విజయశాంతి ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు చక్రవర్తి సంగీతాన్నందించాడు. ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబులే కాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా లాయర్ పాత్రలో ధడధడలాడించారు.
సినిమాల్లో హీరో చూపించే హీరోయిజం, మేనరిజం, డాన్సులు, ఫైట్లు, కామెడీ వారికి క్రేజ్ తీసుకొస్తుంది వీటి వల్ల. అంతేకాదు, అభిమానులను పుట్టిస్తుంది, ప్రేక్షకులకు దగ్గర చేస్తుంది. అయితే హీరో అంటే మాసు, క్లాసు, భావోద్వేగం ఉత్తేజపరిచే పాత్రలు కూడా చెయ్యాలి. ఇందుకు ప్రత్యేకంగా కొన్ని కథాంశాలు ఎంచుకోవాలి. అయితే వారికున్న క్రేజ్, ఇమేజ్ దృష్ట్యా కొన్ని కథలను చేయలేరు. ఇదే కోవలో చిరంజీవి అప్పటి వరకు తాను టచ్ చేయని ఓ ప్రయోగాత్మక కథను టచ్ చేసి సమాజంపై ప్రభావం చూపించారు. ఈ సినిమా కథతో ప్రతి ఒక్కరిలో ఆలోచన రేకెత్తించి ఆ కథతో సినిమా చేసి సూపర్ హిట్ అందుకున్నారు. ఇలా ఆ సినిమాలో చిరంజీవి తన నటనతో కొత్త అభిమానులకు దగ్గరయ్యారు. ఆ సినిమా మరేదో కాదు, అభిలాష. హీరోయిజం లేకుండా కేవలం కథ, కథనంపై నడిచే సినిమా. ఈ సినిమా గురించి ఇప్పటి చిరంజీవి అభిమానులకు చాలా మందికి తెలియకపోవచ్చు. ఇందులో చిరంజీవి గారు ప్రాణం పెట్టి నటించారు. ఆయన నటన విశ్వరూపానికి నాంది ఈ అభిలాష సినిమా. న్యాయవాదిగా న్యాయ వ్యవస్థను ప్రశ్నించే ఓ లాయర్ కథే అభిలాష. ఉరిశిక్ష రద్దు చేయాలి, మనిషికి జీవించే హక్కు ఉండాలి అనే అంశాన్ని కోర్టుకు వివరించే క్రమంలో తానే అనుకోకుండా ఓ కేసులో ఇరుక్కొని అదే ఉరిశిక్షకు గురవుతాడు. ఈ క్రమంలో తాను అనుభవించే మానసిక వ్యధను లాయర్ చిరంజీవి పాత్రలో చిరంజీవి జీవించారు. సినిమాలో పాత్రలా కాకుండా చిరంజీవికే తర్వాత సన్నివేశంలో ఏమవుతుంది, ఉరిశిక్ష పడుతుందా అనేంతలా ప్రేక్షకులు లీనమైపోతారు. కథా కథనంలో ఉన్న పట్టును తెరపై చిరంజీవి చేసి చూపించారు. తన పాత్రలోని ఆవేశం, అనుకున్నది సాధించాలనే పట్టుదల, కొన్ని చోట్ల అమాయకత్వం, కేసులో ఇరుక్కున్న తర్వాత నిస్సహాయ స్థితిలో చూపిన భావోద్వేగం ప్రేక్షకులను కట్టిపడేసింది. అప్పటికే చిరంజీవికి 5 ఏళ్ల సీనియారిటీ, 50కి పైగా సినిమాలు చేసిన అనుభవం ఉంది. అయితే కుర్రాడిలా విలన్, హీరో, ఆకతాయిగా మాస్ క్లాస్ పాత్రలో చేసిన చిరంజీవికి ఒక ప్రయోగాత్మక సినిమా చేయటం ఇదే ప్రథమం. మెరుపు వేగంతో చిరంజీవి చేసే డాన్సులు, ఫైట్లకు కేరాఫ్ అడ్రస్ గా మారిన చిరంజీవి ఈ సినిమా చేయడం విశేషంగానే చెప్పుకోవాలి. చిరంజీవి నటనకు ప్రేక్షకాభిమానులు ప్రశంసలే కాదు, విమర్శకులు సైతం మెచ్చుకున్నారు. ప్రముఖ నవల రచయిత యండమూరి వీరేంద్రనాథ్ రాసిన అభిలాష నవల ఆధారంగా సినిమా తెరకెక్కించారు. నవల చదివి చిరంజీవి తల్లి అంజనాదేవి ఈ కథను సినిమా చేయాలని, హీరోగా నటించాలని చిరంజీవిని కోరారట. అందుకే చిరంజీవి ఈ సినిమాలో అంతగా జీవించగలిగారేమో అనిపిస్తోంది. యండమూరి నవలలు సినిమాగా రావటం అభిలాష సినిమా నుంచే మొదలైంది. అప్పటికే చిరంజీవికి నవలా నాయకుడు అనే పేరు ఉంది. చిరంజీవి కంటే ముందు మన టాలీవుడ్ లో నవలా నాయకునిగా నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు చెప్పుకునేవారు. ఆయన తర్వాత తెలుగు చిత్రసీమలో ఆ క్రెడిట్ చిరంజీవికే దక్కుతుందని చెప్పవచ్చు. అలా చిరంజీవిని నవలా నాయకునిగా నిలిపిన చిత్రాలలో మొదటిది అభిలాష అనే చెప్పాలి. నిజానికి ఈ సినిమా కంటే ముందు కూడా చిరంజీవి చండీప్రియ, న్యాయం కావాలి వంటి నవలా చిత్రాల్లో నటించినప్పటికీ కథను తన భుజాలపై వేసుకుని వెళ్లే కథానాయకుని పాత్రలు వాటిల్లో పోషించలేదు. అందువల్ల అభిలాషతోనే చిరంజీవికి నవలా నాయకుడు అన్న పేరు వచ్చిందని చెప్పవచ్చు. అప్పటికే నవల రూపంలోనూ అభిలాష జనాన్ని ఎంతగానో మురిపించింది. ఆ కథతో రూపొందిన అభిలాష చిత్రంతోనే కెఎస్ రామారావు తమ క్రియేటివ్ కమర్షియల్స్ పతాకంపై ఫస్ట్ స్ట్రైట్ మూవీ నిర్మించారు. రాధిక హీరోయిన్ గా నటించిన ఈ చిత్రానికి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. రావు గోపాలరావు, గొల్లపూడి, రాళ్లపల్లి, రాజ్యలక్ష్మి తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి G Satyamurthy, Kodandaramireddy screenplay, Yandamuri Satyamurthy పాటలు రాశారు. ఆత్రేయ, వేటూరి పాటలందించారు. మాస్ట్రో ఇళయరాజా సంగీతం అందించారు. ఈ చిత్రం తర్వాత చిరంజీవి, కోదండరామిరెడ్డి, ఇళయరాజా, యండమూరి కాంబోలో కెఎస్ రామారావు నిర్మించిన నవలా చిత్రాలు మ్యూజికల్ హిట్స్ గాను మురిపించాయి. అప్పటికీ తమిళ సినిమాలు తెలుగులో డబ్బింగ్ చేసి విడుదల చేయటం, రేడియో పబ్లిసిటీ, డిస్ట్రిబ్యూటర్ గా ఉన్న కెఎస్ రామారావు ఈ సినిమాను తెలుగులో స్ట్రైట్ గా నిర్మించారు. చిరంజీవితో అప్పటికే హిట్లు ఇచ్చారు కోదండరామిరెడ్డి. ఈ సినిమాను తెరకెక్కించారు. మద్రాసులో ప్రివ్యూకు ఫ్లాప్ టాక్ వచ్చిన 1983 మార్చి 11న సినిమా విడుదలయ్యాక సూపర్ హిట్ అయ్యి కలెక్షన్ల వర్షం కురిసింది.
ఇళయరాజా సంగీతంలోని పాటలన్నీ సూపర్ హిట్లే. సందెపొద్దుల కాడ పాటలో చిరంజీవి స్వయంగా కొంత డాన్స్ కంపోజ్ చేసుకున్నట్టు కోదండరామిరెడ్డి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. నవ్వింది మల్లె చెండు పాటలో చిరంజీవి చూపిన ఎనర్జీ ఇప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. చిరంజీవి కెరీర్లో మరో 100 రోజుల సినిమాగా నిలిచింది. ఇంతటి విజయం సాధించిన సినిమాకు నిర్మాత కెఎస్ రామారావు పెట్టిన బడ్జెట్ ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే కేవలం 16.5 లక్షలు మాత్రమే ఈ సినిమా బడ్జెట్. మెగాస్టార్ కు అప్పటికే మంచి మార్కెట్ ఉంది. అయినా కూడా అంత తక్కువ బడ్జెట్కు ఒప్పుకోటానికి కారణం కొత్త నిర్మాత అని కావచ్చు. నిజంగానే చిరంజీవి ఫ్యాన్స్ ఇప్పుడు ఆ బడ్జెట్ గురించి వింటే కెఎస్ రామారావును తిట్టుకుంటారు కూడా. అభిలాష కథ విషయానికి వస్తే చిరంజీవి లాయర్. అంతగా కేసులు ఉండవు. ఏదో ఒక రోజున గ్రేట్ క్రిమినల్ లాయర్ సర్వోత్తమరావు అంతటివాడు కావాలని కలలు కంటూ ఉంటాడు. చిన్నతనంలో అతని తండ్రిని అన్యాయంగా ఉరితీసి ఉంటారు. దాంతో చిరంజీవి ఉరిశిక్ష విధించే సెక్షన్ 302ను రద్దు చేయాలని, అందుకు చట్టాన్ని మార్చాలని తపిస్తుంటాడు. ఈ నేపథ్యంలో చిరంజీవికి తాను ఎంతగానో అభిమానించే సర్వోత్తమరావు నుండి పార్టీకి పిలుపు వస్తుంది. ఆ పార్టీలో చిరంజీవి అనుకోకుండా సర్వోత్తమరావు మేనకోడలు అర్చనను కలుసుకుంటాడు. అతని అమాయకత్వం, మంచితనం అర్చనకు నచ్చుతాయి. ఈలోగా ఉరిశిక్షను రద్దు చేయాలన్న దానికి తన వద్ద ఓ ప్లాన్ ఉందని, దాని ప్రకారం చట్టాన్ని మార్చవచ్చునని సర్వోత్తమరావుతో చిరంజీవి అంటాడు. దానిలో భాగంలో ఓ ఫేక్ మర్డర్ను ప్లాన్ చేస్తాడు. తానే చంపినట్టు చట్టానికి లొంగిపోతాడు. అనుకున్న ప్రకారం సర్వోత్తమరావు వచ్చి సాక్ష్యాలు చూపించి చిరంజీవిని నిర్దోషి అని తేల్చి మార్చండి మన చట్టాల్ని అని పిలుపునివ్వాలి. కాని అలా జరగదు. సర్వోత్తమరావు యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రి పాలవుతాడు. చిరంజీవికి శిక్ష ఖాయమవుతుంది. అప్పుడు చిరంజీవి తాను నిర్దోషినని సెంట్రీ విష్ణు శర్మకు అసలు విషయం చెబుతాడు. అతను ఆ విషయాన్ని అర్చనకు చేరవేస్తాడు. వారిద్దరూ కలిసి గవర్నర్కు అసలు విషయం చెప్పి అప్పటికీ శిక్ష రద్దు అయ్యేలా చేస్తారు. తర్వాత సర్వోత్తమరావు కూడా ఆసుపత్రి నుండి వచ్చి చిరంజీవి విడుదలైనందుకు పార్టీ ఇస్తాడు. ఆ సమయంలో చిరంజీవి వేసిన ప్లాన్ లో భాగంగా శవం ఇచ్చిన ఓబులేసు వస్తాడు. అతనితో చిరంజీవి మాట్లాడటం చూసిన అర్చనకు ఏదో అనుమానం కలుగుతుంది. తాను ఉరిశిక్ష రద్దు చేయాలి అన్న అంశం కోసం ఆడిన నాటకంలో నిజంగానే మర్డర్కు గురైన అమ్మాయి శవం ఉందన్న విషయం చిరంజీవికి తెలుస్తోంది. అతని చుట్టూ మళ్లీ ఉచ్చు బిగించుకుంటుంది. అర్చన సైతం చిరంజీవిని అనుమానిస్తోంది. చివరకు ఆ ప్లాన్ వెనుక ఎవరు ఉన్నారో తెలుసుకుంటాడు. అది తాను ఎంతగానో అభిమానించి సర్వోత్తమరావు అని తెలిసి ఆశ్చర్యపోతాడు. అసలు శవంగా మారిన అమ్మాయి సర్వోత్తమరావు అక్రమ సంతానమని, అందువల్లే ఆమెను అతనే చంపుతాడని తెలుస్తోంది. ఈ విషయాలు అర్చనకు తెలుస్తాయి. సర్వోత్తమరావు అర్చనను చిరంజీవిని మట్టు పెట్టాలనుకుంటాడు. కాని అతనే దొరికిపోతాడు.
కోర్టులో సర్వోత్తమరావుకు శిక్ష పడాలని వాదిస్తాడు చిరంజీవి. చివరిలో ఉరిశిక్ష ఎందుకు అని ప్రశ్నిస్తాడు. ఉరిశిక్షకు బదులుగా యావజ్జీవ శిక్ష విధించి అతనిలో మార్పు వచ్చేలా చేయాలని చిరంజీవి అభిలాషిస్తాడు. ఏ ప్రెసిడెంటు, ఏ ప్రైమ్ మినిస్టర్ ఉండగా ఈ ఉరిశిక్ష రద్దవుతుందో వారికి ఈ చిత్రం అంకితం అంటూ ఎండ్ కార్డు వేస్తారు.
ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి గారే కాకుండా నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా లాయర్ పాత్రలో చెమటలు పట్టించారు. సుడిగుండాలు సినిమా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు, సుకన్య ప్రధాన పాత్రలలో అక్కినేని, ఆదుర్తి నిర్మించిన తెలుగు చలనచిత్రం. ఆదుర్తి సుబ్బారావు, అక్కినేని నాగేశ్వరరావు సంయుక్తంగా చక్రవర్తి చిత్ర అనే సంస్థ స్థాపించి చిత్ర నిర్మాణం సాగించారు. చక్రవర్తి నిర్మించిన తొలి సినిమా సుడిగుండాలు. తప్పుదోవ పడుతున్న యువతరంలో నేర ప్రవృత్తిని ప్రధానాంశంగా చేసుకుని ఈ చిత్ర కథను రూపొందించారు. ఈ సినిమా కథ, కథనం ప్రముఖ అమెరికన్ చలనచిత్రం కంపల్షన్ నుంచి ప్రేరణ పొందింది. కథ విషయానికి వస్తే చంద్రశేఖరం అంటే అక్కినేని ఒక ప్రసిద్ధ న్యాయ నిర్ణేత, సహృదయుడు, దయగలవాడు. అతని చేతిలో శిక్షపడ్డ నేరస్తుడి వల్ల ఆ నేరస్తుడి కుటుంబం ఇబ్బందుల పాలవకూడదనే సదుద్దేశంతో వారికి తనకి చేతనైనంతలో సహాయం చేస్తూ ఉండేవాడు. అలా ఓ రోజు విధి నిర్వహణలో ఒక ముద్దాయికి మరణశిక్ష విధించి న్యాయస్థానం బయటికొస్తూ అతని భార్యను ఓదారుస్తున్న సందర్భంలో ఇంటి నుంచి కబురొస్తుంది, గర్భవతి అయినా తన భార్యకు ప్రసవ వేదన పడుతోందని. చంద్రశేఖరం ఆస్పత్రికి వచ్చేసరికి భార్య ఒక మగబిడ్డకు జన్మనిచ్చి ఆమె తనువు చాలిస్తుంది. ఆ కుర్రాడు రాజా పెరిగి పెద్దవాడవుతున్న తరుణంలో హత్యకు గురవుతాడు. ఆ పని చేసింది ఇద్దరు యువత. కొన్నాళ్లకి పోలీసులు వారిని పట్టుకుని జైల్లో పెట్టి చంద్రశేఖరానికి వివరం తెలియచేస్తారు. అతను వారిని చూసి ఆశ్చర్యచకితుడై వారు ఆ హత్య ఎందుకు చేశారో తెలుసుకున్నాక విభ్రముడవుతాడు. అప్పుడే అదొక సమస్య అని, అది విషవలయంలా సమాజాన్ని చుట్టుముడుతోందని గ్రహించి ఆ ముద్దాయిల తరపున వాదించడానికి సిద్ధమవుతాడు. తీర్పునిచ్చిన కేసుని తిరిగి తెరిపించి తన వాక్పటిమతో వాదించి మనం వేసే శిక్ష వ్యక్తులకు కాకుండా ఆయా ఆయుధాలకు, అంటే ఆ నేరం చెయ్యడానికి పురిగొల్పిన పరిస్థితులకు వెయ్యగలిగితే అదే అసలైన న్యాయమవుతుందని, ఆ యువత ముఖ్యంగా సరదాగా హత్య చెయ్యడానికి అది సమాజంలో వారికి అందుతున్న ఆశ్లీల సాహిత్యం, హింసా ప్రవృత్తిని ప్రేరేపించే సినిమాలు, విశృంఖలమైన ఫ్యాక్షన్, విచ్చలవిడి శృంగారం వయసు మళ్లిన వారిపైన పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. కాని విరిసి విరియని వయస్సులో తెలిసి తెలియని జ్ఞానంతో సక్రమమైన మార్గంలో నడవాల్సిన యువతపై ఇవి ఖచ్చితంగా దుష్ప్రభావమే చూపించి తీరుతాయి. అందుకు ప్రబల సాక్ష్యం మనం రోజూ చూస్తూ వింటున్న ఏసిడ్ దాడులు, మానభంగాలు, హత్యలు, దోపిడీలు, అకృత్యాలు, ఇంకెన్నో ఘోరాలు ఇతరత్రా కారణాలుగా పేర్కొంటూ వాటి దుష్ప్రభావం వల్లనే వారలా చేశారు తప్ప వారి తప్పు కాదనే మూలసూత్రంతో యువత అలా పెంచబడడమే కారణమని సూచిస్తూ వారిని సక్రమమైన రీతిలో పెంచాల్సిన బాధ్యత వారి వారి తల్లిదండ్రులది సమాజానిదేనని, అలా సక్రమ మార్గంలో పెరిగినప్పుడు యువత తప్పకుండా ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తయారవుతారు అని తెలియచేస్తూ చంద్రశేఖరం న్యాయస్థానంలోనే తన ప్రాణాలు విడుస్తాడు. ఇంకా చాలామంది వరకు మన హీరోలు లాయర్ పాత్రల్లో నటించి మెప్పించారు. ఆ సినిమాలు తరువాత వీడియోలో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.